హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఇప్పుడు మీకు చూపించబోయే కలెక్షన్ రెగ్యులర్ కలెక్షన్ అయితే కాదు, చాలా స్పెషల్ కలెక్షను. ఫస్ట్ అయితే మనకి ట్రై కలర్ అండ్ మనకి ఇండిపెండెంట్ రేట్ డ్రెస్సెస్ అయితే మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ నుంచి షాప్ నెంబర్స్ పదిహేడు పద్దెనిమిది వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్. నేను టాప్స్ తీసేస్తే డ్రెస్ మెటీరియల్స్ వేసుకునే ఎవ్రీ డ్రెస్ మెటీరియల్ వీరి షాప్లో తీసుకున్నవేనండి. అండ్ అది మీకు ఇంతకుముందు కూడా అయితే నేను రివీల్ చేశాను. ఈ రోజు అయితే వీడియోలో బుల్లెట్ ప్రూఫ్ లాగా అలా దూసుకెళ్ళిపోయే three piece set dress materials అవైలబిలిటీలో ఉన్నాయి. త్రీ పీస్ సెట్స్, అలానే డ్రెస్ మెటీరియల్స్లో కూడా కొత్త బేల్ అయితే కొట్టారండి. అండ్ నేనైతే యాక్చువల్లీ టూ తెసి టూ టూ అయితే పీసెస్ తెచ్చేసుకున్నాను. అండ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. ఈరోజు కలెక్షన్ మామూలుగా ఉండదు, ఒక్క రేంజ్లో అలా దూసుకెళ్ళిపోయింది అనమాట. అండ్ స్కిప్ చేయకుండా చూస్తే మొత్తం కలెక్షన్ చక్కగా అయితే మీరు వాచ్ చేసేయచ్చు. అసలు అకోబా వర్క్స్లో ఉన్నాయండి, ఎక్స్ట్రాడినరీ. ఒక రెండు వేల రూపాయల వరకు కాస్ట్ ఉండే డ్రెస్ మెటీరియల్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, లో ప్రైస్ నుంచి అనమాట నేను చెప్పేది. కానీ అసలు డ్రెస్ మెటీరియల్స్ ప్రిఫర్ చేసే వాళ్ళకి ఈ వీడియో ఉంటుంది, ఒక పండగేనండి, శ్రావణ మాసం పండగే అనమాట. వీడియో అయితే చూద్దాం.
నమస్తే అండి మేడం.
నమస్తే సార్.
ఇప్పుడు లేడీస్ వారికి ఆనందమైన పండుగ ఏంటంటే సంవత్సరంలో ఎదురు చూస్తుంటారు శ్రావణ మాసం.
శ్రావణ మాసం.
శ్రావణ మాసం అంటే చాలా విశేష పండుగ. అమ్మవారికి ఇష్టము, మంచి సూపర్ దుర్గాదేవి అంటే కానీ మన దగ్గర ఉన్న దుర్గాదేవి అంటే విజయవాడ మన దగ్గర చాలా మంది కొలు కొలుస్తుంటారు.
అవును.
మనకి విశేషంగా డ్రెస్ మెటీరియల్స్ చాలా వచ్చేసాయి. శ్రావణ మాసం పిల్లలందరూ కొని పెడతారు. టాప్స్, డ్రెస్ మెటీరియల్స్, లెగ్గిన్స్, చున్నీలు వచ్చినాయి.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ ఇంకో పండుగ వచ్చేసింది. మన మనకి సంతోషమైన పండుగ అంటే ఆగస్టు పదిహేను.
ఆగస్ట్ పదిహేను.
Tops only white and white, ఇదిగోండి దుప్పటాలు, మూడు రంగులు చున్నీ.
Tops, దుపట్టాస్. ఒకసారి అడ్రస్ చెప్దాం.
ఇది మన వాసి మార్కెట్లో పదిహేడు పద్దెనిమిది రంగన్న పంజాబ్ డ్రెస్ పెట్ట అంటే చాలా విశేషమైన ప్లేస్. అసలుకి పదిహేడు పద్దెనిమిది ఫస్ట్ లైన్ అండి మాది. డ్రెస్ పెట్టలో ప్రత్యేకత గుంటూరులో ఫస్ట్ పెట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది. డిస్టిక్ మేమే ఫస్ట్ వస్తామండి డ్రెస్ పెట్టలో. ఇప్పుడు అందరూ వచ్చినా కూడా క్వాలిటీలో కావాలంటే మన దగ్గర రావాల్సింది ఎవరైనా.
అవును.
బస్ స్టాండ్ నుంచి వన్ కిలోమీటర్ దూరంలో కాంప్లెక్స్ పదిహేడు పద్దెనిమిది ఫస్ట్ లైన్. పైన మాది హోల్సేల్ షాప్ అండి, కింద మాది కౌంటర్ ఉంది.
హోల్సేల్ పైనంతా. ఓకే.
మీకు పైన ఏమంటే బండిల్స్ తీసుకోవాలి కంపల్సరీగా. కింద తీసుకుంటే ఒక టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా తీసుకుంటాం.
అవును, ఫిక్స్డ్ రేటు.
ఫిక్స్డ్ రేట్ అండి, ఫిక్స్డ్ జిఎస్టీ ఉంటుంది, కంపల్సరీ రీజనబుల్ ఉంటుంది. జిఎస్టీ వేసామని కాదు, జిఎస్టీ చెప్పకుండా వేసి రేట్లు ఎక్కువ వేస్తారు.
ఓకే.
మా దగ్గర జిఎస్టీ తగ్గించేస్తారు రేట్లు, అది అనుకూలంగా ఉంటుంది. మీకు డ్రెస్ మెటీరియల్స్ ప్రత్యేకత.
ఓకే, తప్పకుండా.
ఇవన్నీ టాప్స్ అండి మా దగ్గర, మొత్తం tops
ఇవాళ అన్నీ కూడా మన వీడియోలో ఏమేమి చూపిస్తున్నాం? Dress materials, tops,
tops three piece present మార్కెట్లో బుల్లెట్ ప్రూఫ్ సేల్ అయితే త్రీ పీస్ ఫాస్ట్గా పోతుందండి.
బుల్లెట్గా ఫాస్ట్గా.
స్టిచ్చింగ్ నాలుగు వందల యాభై రూపాయలు ఉందండి. మీకు ఐదు వందల యాభై, ఆరు వందల, ఏడు వందల రూపాయలు త్రీ పీస్ ఇచ్చేస్తాం. అంటే ఫైవ్ ఫిఫ్టీ స్టార్టింగ్ నుంచి ఎనిమిది వందల యాభై వెయ్యి రూపాయల వరకు త్రీ పీసెస్ ఉన్నాయి.
ఓకే.
క్వాలిటీ కంపెనీ బట్టి, బ్రాండింగ్ బట్టి. తక్కువ తీసుకున్నాం అనుకోండి బాటం చాలదు. అది మీకు అది నేను నెక్స్ట్ ఇది ఐటమ్స్.
ఓకే సార్, ఇవాళ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
ఇప్పుడు నమస్తే అండి. ఇప్పుడు త్రీ పీస్ ఐటమ్ బాగా పడుతుందండి. ఏంటంటే స్టిచ్చింగ్ నాలుగు వందల యాభై రూపాయలు అయిపోయిందండి. కస్టమర్కి త్రీ పీస్ వచ్చి అది ఇప్పుడు సింగిల్ కలర్ అనుకోండి, ఈ కాంబో ప్యాకింగ్ అంటారు దీన్ని. సింగిల్ కలర్ మేడం, ఇదిగో M L X L double X వస్తాయి.
కాంబో సెట్టా?
కాంబో సెట్ అండి. ఇప్పుడు single colour వస్తుంది.
Three piece set.
త్రీ పీస్ సెట్ మనకి కాంబో సెట్ అంటే ఒకటే కలర్ ఒకటే డిజైన్ వస్తుందండి. సో అదే డిజైన్లో సేమ్ కలర్స్ అయితే ఉండవు అనమాట.
ఇది సింగిల్ కలర్ అండి, ఇలా ఉన్నాయి సింగిల్ కలర్ ఉన్నాయి, కలర్ చార్ట్ ఉన్నాయి.
ఇప్పుడు మీకు చూ
M M L X L double X L అండి. కాంబో ప్యాక్ అంటారు, దాన్ని సింగిల్ కలర్ అంటారు.
ఓకే,
ఇదిగోండి సింగిల్ కలర్ ఇలా వస్తుంది. ఎం అంటే ఇది ఇలా ఇస్తాను మేడం. ఇదిగోండి స్ట్రైట్ కట్ అండి ఇది.
స్ట్రైట్ కట్
ఈ దుప్పట వచ్చి భాగల్పూర్ దుప్పట అండి.
భాగల్పూర్ దుప్పట.
చాలా క్యాప్సూల్ టాప్స్ అండి.
మనకి టాప్ వచ్చేసరికి క్యాప్సూల్ టాప్ అయితే వచ్చింది.
క్యాప్సూల్లో గోల్డ్ ప్రింట్ అండి.
గోల్డ్ ప్రింట్, అవును బాగా ట్రెండింగ్లో ఉంది.
అది బాటం వచ్చి ఇదిగోండి, ఇది బాటం కూడా చాలా బాగుంటుంది.
ఓకే,
మెయిన్ ఏంటంటే ఇట్లా చూసి కొనుక్కోవాలండి కస్టమర్లు.
ఇప్పుడు మీరు ఓపెన్ చేసింది ఎం సైజ్ వస్తుందా?
వీళ్ళు ఎం సైజ్ అండి, పర్ఫెక్ట్ ఉంటుంది. ఎమ్ మీకు M L X L double X L ఉన్నాయండి.
Perfect M size.
మీకు ఇలా వద్దనుకుంటే ఇదిగోండి ఇలా కలర్ చార్ట్ కావాలంటే ఇలా బండిల్ వస్తాయండి. ఇదిగోండి ఇలా ఇస్తాడు.
Okay okay
ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి. వీటిలో స్టార్టింగ్ ఐదు వందల రూపాయల కాంచి ఎనిమిది వందల వరకు ఉన్నాయండి.
five hundred నుంచి ఎయిట్ హండ్రెడ్ లోపు.
ఎనిమిది వందల రూపాయలు Wholesale rate. మీకు దీంట్లో రకరకాలు ఉన్నాయి. ఇవి ఉన్నాయి అనుకోండి ఆరు వందలు. ఇదిగోండి ఇది వచ్చేది ఏడు యాభై.
ఓకే,
ఇదిగోండి ఇది వచ్చి ఏడు వందల రూపాయలు. ఇదిగోండి ఇది వచ్చి నా ఐదు వందల రూపాయలు.
సో ఒక్కొక్క డిజైన్కి వచ్చేసరికి ఇలా అనమాట. ఇప్పుడు మనకి ఈ డిజైన్ వచ్చేసరికి మనకి కలర్ చార్ట్ అయితే వచ్చింది. మీకు టాపు అలానే మనకి ప్యాంటు దుప్పటా అయితే వస్తుందండి. ఇది మనకు వచ్చేసరికి లెనిన్ కాటన్లో అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది కూడా వచ్చేసరికి మనకి లెనిన్ కాటన్లోనే వస్తుంది. మనకి వీ నెక్ స్టైల్ అయితే ఇచ్చేసేసారు. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఫోర్ ఫిఫ్టీ అది సెట్ అది సెట్ వస్తుంది, త్రీ పీస్.
ఓకే, టాపు సెట్ వస్తుంది. ఇంకా ఇంకా వీటిలో డిజైన్స్
ఇదిగోండి ఇదిగోండి ఇదిగో ఇప్పుడు టాప్ వచ్చింది మస్లిన్ అండి. మన దీంట్లో రియా అనేది క్యాప్సెల్ ఉంది, మస్లిన్ ఉంది.
మస్లిన్,
మస్లిన్ కొంచెం స్పెషల్ క్వాలిటీ. ఇదిగోండి ఇది వర్క్ వస్తుంది, మగ్గ వర్క్ లాగా వస్తుంది మనకి.
రేయాను, క్యాప్సల్, మస్లిన్ మనకి త్రీ పీస్ సెట్లో వచ్చే ఫ్యాబ్రిక్స్ ఇవన్నమాట.
మస్లిన్ మూడు వస్తాయండి.
అయితే
ఈ మూడు అండి. కొద్దిగా మనకి హైలైట్ క్వాలిటీ అంటే మస్లిన్ తీసుకోవాలి.
మస్లిన్ మస్లిన్ అనేది కొంచెం హైలైట్, చాలా లైక్ చేస్తారు మస్లిన్ ఫ్యాబ్రిక్ కూడాను.
అసలు చాలా వెయిట్లెస్గా ఉంటుంది. Three by four hands plus అసలు బాటం చూడండి స్మూత్గా ఉంటుంది, చిరాకు అనిపించదు.
Smooth fabric, ready to wear.
మనం మార్నింగ్ ఈవినింగ్ కూడా Function వేసుకెళ్ళినా కూడా బాటం మెయిన్ బాగుంటుందండి.
Okay, Bhagalpur dupatta, షిఫాన్ దుప్పటా ఉంది, భాగల్పూర్ దుప్పటా కూడా ఉంది.
దుప్పటి వచ్చి భాగల్పూర్ తోటి, దీంట్లో షిఫాన్ దుప్పటి ఉందండి. ఇది భాగల్పూర్ అంటే కొంచెం ఫ్యాన్సీగా ఉంటుంది, షిఫాన్ అంటే నాజుల్ ఉంటుందండి, సింపుల్గా ఉంటాయండి. వీటిలో రకాలు ఉన్నాయండి మేడం.
ఓకే ఓకే అంటే కొత్తగా మనకు వచ్చేసరికి మనకి భాగల్పూర్ దుపటాస్ అనేవి వచ్చేసాయి అనమాట. మనకి మజ్లిన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది, చాలా బాగుంటుందండి. అలానే మనకి క్యాప్సల్ డిజైన్ స్టైల్ అయితే ఇచ్చేసేసారు. మొత్తం కూడా మనకి గోల్డ్ ప్రింట్ లాగైతే వస్తుంది అనమాట. ఇది మనకి ఒకటే కలర్ వస్తుందా లేకపోతే కలర్స్ ఉన్నాయా?
ఇది కలర్ చార్ట్ అండి. ఇది ఇదిగోండి మేడం, ఇదిగోండి ఇదిగోండి ఇలా ఫోర్ కలర్స్ మ్యాచ్ చేయండి.
వీటిలో కలర్ చార్ట్ ఉంటుంది. సేమ్ ఇదే డిజైన్లో కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉందన్నమాట.
దీనిలో XL double XL వస్తాయండి.
Four colours, X L double X L.
వస్తాయండి అది
Okay, అంటే మనకి ఇదే ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది, ఇంకో కలర్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది అనమాట.
ఓకే మేడం. అది ఇవి కస్టమర్స్ షాప్కి వస్తే చాలా రకాలు ఉన్నాయండి.
ఓకే, నెక్స్ట్ డిజైన్ సార్. చాలా రకాలు ఉన్నాయి,
రేట్లు కూడా ఐదు వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు ఉన్నాయండి. చాలా రకాలు ఉన్నాయి.
చాలా రకాలు ఉన్నాయండి. అంటే మనకి ఒకటి అలా కాదు, మీకు ఎన్ని కట్టలు కావాలంటే అన్ని కట్టలు, ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ అయితే ఉంటాయన్నమాట. Ranganna Punjabi dress materials number of designs అండి. త్రీ పీస్ సెట్లో మనకి శ్రావణ మాసానికి అలానే మనకి కాలేజ్ అంటే ఇండిపెండెన్స్ డే స్పెషల్ సందర్భంగా మంచి మంచి కలెక్షన్ అయితే వచ్చేసేసింది, అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక డిజైన్, ఇవన్నీ కూడా అవేనా?
ఇదిగోండి ఇదిగోండి అది రియాన్ అండి.
రేయాన్.
రియాన్లో నైరా కట్ అండి.
ఓకే,
నైరా కట్లో కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది పట్టి వద్దంటున్నారండి. లేస్ వస్తాయి కొంతమంది నైరా కట్ వస్తాయి.
లేస్, అవునవును కొంచెం మొరటుగా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటారు లేస్.
లేస్ వస్తే కొంతమంది కస్టమర్లు ఏముందంటే ఉంటుంది వద్దన్నారు. కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళు ఇష్టపడట్లేదు, దానికి స్టూడెంట్స్ కూడా వద్దన్నారు.
ఓకే ఓకే
ఇదిగోండి, ఇదిగోండి. రెండు తెచ్చాం, ఏ కస్టమర్ అంటే ఆ కస్టమర్.
రయాను. ఓకే, మనకి వచ్చేసరికి త్రీ ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయండి త్రీ పీస్ సెట్లో కూడాను.
ఇదిగోండి మార్కెట్లో ఈ బా ఇదిగోండి ఈ బాటం క్వాలిటీ ఎవరు ఎవరు అందరు రేటు తక్కువ రేటు తక్కువ అనుకుంటారు.
మీకు క్యాప్సెల్, రయాను. ఓకే, ఫ్యాంట్ మెత్తగా ఉంది.
అసలు బాటం మెయిన్ హైలైట్ చూసుకోండి. కస్టమర్ ఫస్ట్ బాటం చూసుకోండి. వీళ్ళు తెలియక కొనుక్కొని వెళ్తారు, ఆటోకు మూడు వందల రూపాయలు ఖర్చు పెడతారండి.
ఓకే,
షాప్ వాళ్ళు ఏదో రేటు తక్కువ ఇచ్చారని కవర్లో పెట్టుకుని తీసుకెళ్ళిపోతారు ఆడవాడితో. మళ్ళీ వాళ్ళు ఫోన్ చేస్తారు, సార్ రంగన వాళ్ళది పర్ఫెక్ట్ ఉంది మాట ఉందండి, క్వాలిటీ ఉంది, నచ్చింది, బాగుందండి. వాళ్ళ మాట మనం అనుకున్నాం కానీ ఇదిగోండి రీజనబుల్ రేటు తగ్గ క్వాలిటీ ఉంటుందని చెప్తాం.
క్వాలిటీ రాజీ పడవసరం లేదండి, చాలా బాగుంటుంది. అవును, మంచి హై హై ఫ్యాన్సీ కావాలన్నా, క్లాస్ లుక్ కావాలన్నా, మీడియం రేంజ్ కావాలన్నా, ఎటువంటి కలెక్షన్ అయినా కూడా వీరి దగ్గర అయితే దొరుకుతుందండి.
జై జై ఫోర్ జీరో సారీ
ఇవన్నీ కూడా మనకి త్రీ పీస్ సెట్లో మోడల్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకి స్టార్టింగ్ రేట్ ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి?
ఈ ఫోర్ ఫోర్ ఫిఫ్టీగా స్టార్టింగ్ అండి.
ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అవుతుంది.
అది హోల్సేల్ రేట్ అది. మీకు కింద మా షాప్ ఉంది, ఒక పీస్ కావాలంటే ten percent extra G S T compulsory fixed rate అండి. మళ్ళీ ఇక్కడికి వచ్చి మమ్మల్ని బార్గెన్ అయితే వద్దు, మళ్ళీ మీరు మాకు హోల్సేల్ షాప్ అని చెప్పారు, బార్గెన్ సిస్టమ్ లేదండి.
Okay sir,
కరెక్ట్ అయితే మీ reason ఉంటుంది.
okay sir, ఓకే.
ఇది అండి, ఇవి ఇందాక త్రీ పీస్ చూపించాము. త్రీ పీస్లో మామూలు మీడియం రేట్లు అవి. ఈ costly అండి, three by fourth plus ఇదిగోండి బెల్ట్ కూడా వస్తుంది దీనికి.
Okay, costly బెల్టా?
ఇప్పుడు బెల్ట్ ఫ్యాషన్ అయిపోయింది.
ఓకే, ఇది మనకి త్రీ పీస్ సెట్ ఇది కూడాను.
ఆ త్రీ పీస్ సెట్ అండి. ఇదిగోండి దీంట్లో టూ కలర్స్ మ్యాచింగ్ అండి.
ఓకే, టూ కలర్స్ మ్యాచింగ్.
ఓన్లీ అదే అండి బ్లాక్, ఇదండి ఇలా single colour combo packing, M L X L double X అండి.
ఇది మనకి ఒక కలరే వస్తుంది, కాంబో సెట్.
అది హోల్సేల్ అమ్ముకున్న వాళ్ళకి ఏంటంటే నాలుగు సైజులు వస్తాయండి, M L X L double X అండి. ఇదిగోండి
టాప్ ఒకసారి చూపించారా? పైనంతా కూడా మంచిగా బొటిక్ స్టైల్ అయితే వచ్చిందండి. అండ్ కాలర్ నెక్ అయితే ఉంటుందన్నమాట.
ఇదిగోండి ఎంత
సో కాలర్ నెక్ అయితే వస్తుంది మనకి. Ready to wear three by four hands అండి. చాలా బాగుంది టాప్ అయితే మాత్రం. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు ఇలాంటి సెట్స్ అనేది కలుపుకుంటే బిజినెస్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. దీని ఇది మనకి టాప్ వచ్చింది.
ఇదిగోండి ఇదిగోండి బెల్ట్ కూడా ఇచ్చాడు.
అలానే మనకి బెల్ట్ కూడానా? బెల్ట్ కూడాను.
బెల్ట్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బెల్ట్ ఇచ్చాడండి, చాలా బాగుంది.
అవునవును, contrast matching belt.
plus ఇదిగోండి Madam pant కూడా ఇచ్చాడు, బాటం కూడా లేస్ వర్క్ ఇచ్చాడు.
Okay, three piece set.
Three piece set అండి. బాటం కూడా అంబ్రిల్లా
అవును, ఇది మనకి అంబ్రిల్లా అండి. మీకు లెగ్గిన్ అయినా వేసుకోవచ్చు, లేదా ఈ టాప్ అయినా ఈ బాటమ్ అయినా కూడా వేసుకోవచ్చు అనమాట.
అసలు క్వాలిటీ ఫైన్ క్వాలిటీ అండి.
క్వాలిటీ మస్తుంది అసలు. దుపట్టా సార్?
దుప్పట వచ్చి ఇక మార్బుల్ దుప్పట, ఇందాక చూపించిందేమో భాగల్పూర్ దుప్పట.
భాగల్పూర్
మీడియం రేట్ అంతా భాగల్పూర్ వస్తాయండి. ఈ పార్టీ వేర్కి వచ్చే క్వాలిటీ వచ్చే కొంచెం రాజుల దుప్పట, ఫ్యాన్సీ దుప్పటాలు వస్తాయి.
ఫ్యాన్సీ దుపట్టా కొంచెం మనకి హెవీ షిఫాన్స్. ఇవన్నీ ఏంటంటే మనకి నీట్గా అంటే నిలబడ్డం అలా జరుగుతాయి అన్నమాట.
ఇదిగోండి ఇలా బాగుంటుంది ఇలా దుప్పటి.
అవును, బాగుంటుంది.
ఇది
మంచి లేస్ వర్క్ అయితే వచ్చింది. ఇది మనకి చెప్పాం కదండి, M L X L double X L combo set లాగైతే వస్తుంది. ఇవి మనకి high cost range.
High cost అండి.
అంటే ఇవి మనకి హై కాస్ట్ అంటే ఎంత రేట్ నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇది ఇది తొమ్మిది వందల కానీ ఎనిమిది వందల యాభై నుంచి స్టార్ట్ అవుతుంది.
ఎయిట్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయితే.
ఎయిట్ నుంచి పది యాభై వరకు ఉన్నాయండి.
ఓకే ఓకే ఓకే.
అది షాప్కి వస్తే చాలా ఉంటాయి, రేట్లు కూడా మారిపోతుంది.
ఇంకా డిజైన్స్ సార్ వీటిలో? అవును, షాప్కి విజిట్ చేస్తే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందండి.
ఏ కానీ చూసింది ఇదిగోండి ఇదిగోండి
బట్ ఏంటంటే మీ అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ మన జాయ్స్ ట్రెండ్స్లో వాచ్ చేసే ప్రతి ఒక్కరికి తెలుసండి, రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ పెట్టిందే పేరు డ్రెస్ మెటీరియల్స్ అనమాట.
టూ కలర్స్ మ్యాచింగ్ ఇదిగోండి
సో the best collection అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి త్రీ పీస్ సెట్ చూడండి, ఎమ్ ఎల్ ఎక్స్ఎల్, మంచి బ్లాక్ కలర్ మస్లిన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది.
త్రీ పీస్ అండి.
రయాన్ ఉంటుంది, క్యాప్సూల్ ఉంటుంది.
ఇదిగోండి చాలా బాగుంది జీన్స్ అండి.
మంచి డిజైన్ అండి. సెల్ఫ్ కాంబినేషన్ అయితే ఇచ్చేసారు, ఎక్స్ట్రాడినరీగా ఉంది. వీటిలో colour chart bottle green, navy blue, black, red, ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి కలర్స్ అన్ని కూడాను.
ఇదిగోండి
సార్ ఇవన్నీ కూడా మనకి ఎయిట్ ఫిఫ్టీ నుంచి ప్రైజెస్ పడతాయా?
ఎయిట్ ఫిఫ్టీ. ఇప్పుడు ఇవి కొత్తగా వీనెక్ వస్తుందండి.
క్వాలిటీ చాలా బాగుంది.
మనం ఇప్పుడు వీనెక్ ఫ్యాషన్ అండి.
అవును, వీ నెక్ ఫ్యాషన్ అయ్యింది.
మన నైరా కట్టు, ఆలియా కట్టు, వీనెక్.
అవును,
మన ఆంధ్రాలో నైరా కట్టు, వీనెక్ ఫుల్ డిమాండ్ వచ్చేసిందండి, బాగా వచ్చింది.
ఫుల్ డిమాండ్ వచ్చేసింది బాగా అండి. అదర్ స్టేట్ అయినా కావచ్చు, ఆంధ్ర అయినా కావచ్చు, బాగా ట్రెండ్ అయిపోయింది ఆలియా డిజైన్.
మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా వీనెక్ అడుగుతున్నారండి కొత్తగా.
వీ నెక్ అడుగుతున్నారా?
మన తెలుగు వాళ్ళు ఏ స్టేట్లోనా కొరియర్ చేయండి, మాకు వీనెక్ కావాలా, ఆలియా కట్టు, నైరా కట్టు కంపల్సరీ అడుగుతున్నారు.
అంటే వేరే స్టేట్కి వెళ్ళినా కూడా ఇంకా అడుగుతున్నారు.
వీనెక్ అది ఇంట్రెస్ట్
ఓకే, బాగుంటుంది. మనకి పైకి వస్తుంది, అది కూడా మనకి స్పెషల్ డిజైన్. ఇది కూడా మనకి స్పెషల్ చార్ట్ అండి. చూస్తారు కదా రామా గ్రీన్ కలర్లో. ఇలా మీకు కలర్ చార్ట్ కోడ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఒకటే సెట్ తీసుకోవచ్చు. ఇలా మీరు సెట్ టు సెట్ తీసుకున్నా హోల్సేల్ ప్రైస్కే వస్తుంది.
పడిపోతుంది, ఇచ్చేస్తాను.
సింగిల్ సెట్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. సార్ నెక్స్ట్ డిజైన్
ఇదిగోండి, ఇదొకటి అండి, దుప్పటా కూడా వస్తుంది. ఇది కలర్ చార్ట్ అండి.
భలే ఉన్నాయి డిజైన్స్.
ఇదిగోండి, ఇవేమో ఇందా నైరా కట్టు. ఇదిగోండి, నైరా కట్టులోనే అంబ్రెల్లా స్టైల్ అండి.
అవును, అంబ్రెల్లా స్టైలా? కింద మనం చూపించింది కూడా నై ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ లో అంబ్రెల్లా.
అంబ్రెల్లా రియల్ అండి, ఆలియా నైరా కట్టు.
ఇది నైరా కట్ లోనా?
ఇదిగోండి, ఇదిగోండి, ఇది లేస్ వస్తుందండి.
ఓకే ఓకే, ఇలా వస్తుంది, లేస్ వచ్చింది.
నైరా కట్టు ఇందా కొంతమంది కస్టమర్లు లేస్ అడుగుతారు, కొంతమంది వద్దంటున్నారు. కావాల్సిన వాళ్ళకి వైట్ కావాలి. వైట్ అండి, శ్రావణ మాసంలో వైట్ ఇష్టపడతారండి.
కావాల్సిన వాళ్ళకి వైట్ స్పెషలా?
వైట్ అంటే లైట్ క్రీమ్ వైట్, శ్రావణ మాసంలో చాలా మంది ఇష్టపడతారు.
ఓకే ఓకే, అవునవును.
బాటం వచ్చి డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే,
దుప్పటా బాందిని అండి. ఇదిగోండి, బాందిని చిబూరి బాందిని అంటారు దీన్ని.
కాటన్ వస్తుందా?
జైపూర్ బాందిని అంటారు, చిబూరి బాందిని అంటారు, దీన్ని అంటారు. ఇదిగోండి,
బాగుంది. దుప్పటా కూడా చాలా లెంత్ వచ్చింది. మీకు టూ సైడ్స్ సరిపోతుంది దుప్పటా. వీటిలో కలర్స్ వచ్చినాయా?
ఫోర్ కలర్స్ మ్యాచింగ్ అండి.
వీటిలో ఫోర్ కలర్ మ్యాచింగ్ వచ్చింది. మనకి ఆఫ్ వైట్ బేసే వస్తుందండి. వీటిలో కలర్స్ అనేవి చేంజ్ అవుతాయి అనమాట. మీకు ఇక్కడ వర్క్, అలానే మనకి వెస్ట్ పార్ట్ దగ్గర వర్క్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ తో మీకు కాంట్రాస్ట్ గా మనకి దుపట్టా వస్తుంది. అలానే మనకి బాటమ్ కూడా వస్తుంది అనమాట. హెవీ క్వాలిటీ అండి. ఎల్లో కలర్, అలానే మనకి మెజంతా కలర్ షేడ్, పింక్, ఇది వచ్చేసరికి మనకి రామా గ్రీన్ అయితే వస్తుంది. ఇది ఎలా పడుతుంది సార్ ప్రైస్? ఇది
ఈ వెజ్ కొద్దిగా రేటు రీజనబుల్ ఉందండి మీకు. ఇది ఆరు యాభైకి వచ్చేస్తుంది.
సిక్స్ ఫిఫ్టీకి అలా వస్తుందా? Okay okay
షాప్కి వస్తే ఆరు వందల కానీ చూపిస్తాను, మేము రకరకాలు చూపిస్తాం. అమ్ముకున్న వాళ్ళకి షాప్కి వచ్చారంటే బెనిఫిట్ ఎక్కువ ఉందండి.
okay okay
అది ఏంటంటే మేము అమ్ముకున్న వాళ్ళకి నాలుగు యాభైలో చూపిస్తాం, ఐదు యాభైలో చూపిస్తాం, ఆరు యాభై, ఏడు యాభై, ఎనిమిది యాభైలో ఉంటాయి.
okay next thread work బాగా డిమాండ్, ever green.
ఇదిగోండి, కొత్తగా వస్తుంది thread work readymade. ఇదిగోండి, మనం చాలా Reasonable ఇస్తున్నాము. ఇదిగోండి, సెవెన్ ఫిఫ్టీలో ఇస్తున్నాము. ఇదే బయట థౌజండ్ పైన అమ్ముతున్నారండి హోల్సేల్లో.
థ్రెడ్ వర్క్ ఇది టాపా?
థ్రెడ్ వర్క్ టాప్ అండి, త్రీ పీస్ అండి. బాటం కూడా ఇదిగోండి ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది.
సైజెస్ ఏమేమి దాకా ఉంటాయి వీటిల్లో?
కాంబో ప్యాకింగ్ అండి, M L X L double X అండి.
M L X L double X L.
Single colour ఇది ఓన్లీ. ఇది చాలండి, కలర్ త్రీ కలర్స్ మ్యాచింగ్, Super size, limited stock ఉందండి.
Wow, చాలా కలర్స్ ఉన్నాయి. two colour matching, జస్ట్ ఇది ఉల్లిపొట్టు కలర్, అలానే మనకి పిస్తా గ్రీన్.
చాలా ఫాస్ట్ ఉంది. ఇది వన్ వీక్లో అయిపోతుంది సార్ స్టాక్.
థ్రెడ్ వర్క్ చాలా డిమాండ్ అండ్ ఫేవరెట్ కూడా ఆల్మోస్ట్.
ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి వీక్లీ వీక్లీ మా ఐటమ్స్ అయిపోతాయి. మీరు మళ్ళీ ఎప్పుడో నెల కింద వీడియో చేసినా ఉండవు. ఎప్పుడు stock అప్పుడు అది హోల్సేల్ షాప్లో అది ఉన్న గొప్పతనం అది.
Okay sir, okay. సో మన రంగన్న పంజాబ్ డ్రెస్ మెటీరియల్స్ ఏంటంటే మనం వీడియో అప్లోడ్ చేసిన తర్వాత అంటే మనకి ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ దాకా స్టాక్ అయితే ఉండొచ్చండి. తర్వాత అయితే కంపల్సరీగా అయిపోతుంది అనమాట. ఎప్పుడైతే కొత్త స్టాక్ వస్తుందో అప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది.
మళ్ళీ కొత్త డిజైన్ వస్తుంది.
ఇవన్నీ కూడా మనకి త్రీ పీస్ సెట్లో మోడల్స్ చూసాము, హై రేంజ్ చూసాము, అలానే మనకి లో రేంజ్ కూడా చూసాము అనమాట. నెక్స్ట్ మరొక కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
డ్రెస్ పెట్ల నమస్తే అండి. ఇవి డ్రెస్ మెటీరియల్స్ అండి.
ఓకే.
ఇవి కొద్దిగా మనం అమ్ముకున్న వాళ్ళకి ఇంటికాడ బెనిఫిట్ అండి. ఇంటి దగ్గర సేల్ చేసుకున్న వాళ్ళు షాప్ లో చాలా బెనిఫిట్.
ఓకే.
చాలా ఆఫర్లు ఉందండి. ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి సీక్వెన్స్ వర్క్ వచ్చి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు అండి. Pure cotton three twenty five రూపాయలు.
Okay, three twenty five rupees.
ఆగస్టు పదిహేను స్పెషల్ ఆఫర్. మన వారానికి త్రీ ఫిఫ్టీ ఇవ్వాలా పండగకి ఆగస్టు పదిహేను కాబట్టి శ్రావణ మాసానికి త్రీ ట్వంటీ ఫైవ్ rupees ఇస్తామండి.
ఓకే okay, చాలా బాగుంది.
కాటన్ దుప్పటి అండి, కాటన్ అండి,
కాటనా? కాటన్ దుప్పటా. డ్రెస్ మెటీరియల్స్ ఎప్పటికైనా ఎవర్ గ్రీన్ అండి, చాలా బాగుంటాయి వీటి దగ్గర.
full washable, full washable.
Okay, full washable collection, మంచి ఫ్లవర్ డిజైన్, ట్వంటీ డిజైన్స్ ఉన్నాయి వీటిల్లో.
దీంట్లో ట్వంటీ డేస్ ఉన్నాయండి. ట్వంటీ డేస్ బేల్ బేల్ మొత్తం ఇక
సో మీకు బేల్ టు బేల్ అండి. మీకు వచ్చేసరికి డిజైన్స్ నెంబర్ ఆఫ్ అయితే ఉంటాయన్నమాట. మనకి ట్వంటీ డిజైన్స్ లో కూడా మంచి కలర్ చార్ట్ అయితే వస్తుంది. ఇది మనం ఒక డిజైన్ చూసాం. వీటిలో ఏమేమి కలర్స్ వచ్చాయి సార్ ఈ డిజైన్ లో?
ఈ three four colours matching madam.
Four colours matching వచ్చిందా?
ఇదిగోండి, lemon yellow,
Okay, so four colours matching చాలా బాగుంది. అండ్ లెమన్ ఎల్లో కలరు, అలానే మనకు వచ్చేసరికి Fanta orange colour shade and grey colour చాలా బాగున్నాయండి, సూపర్ ఉన్నాయన్నమాట.
గ్రే కలర్,
ఇది వచ్చేసరికి మనకి త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది.
ఇదిగో
ప్రైస్ కూడా చాలా మీడియం ప్రైజే ఉంటుంది. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకైతే మీకు ఇంకా బెనిఫిట్ అండి. డ్రెస్ మెటీరియల్స్ కూడా సేల్ చేసుకోవచ్చు డ్రెస్సులు అమ్మే వాళ్ళైతే. చాలా స్టాక్ ఉంది మీకు, number of collection, number of stock అయితే ఉంటుందన్నమాట. ఎప్పటికప్పుడు బేల్స్ అయితే వస్తూ ఉంటాయి. డ్రెస్ మెటీరియల్స్ అయితే ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది.
ఫుల్గా వస్తుంది.
అండ్ మనకి లో కాస్ట్ అంటే మనకి డ్రెస్ మెటీరియల్స్ ఎంత ప్రైస్ నుంచి సార్?
రెండు వందల ఇరవై రూపాయలు అండి, two twenty five rupees.
Two twenty five rupees నుంచి ఉన్నాయి.
Crepe dress అండి. దాంట్లో హెవీగా అంటే దుబాయ్ క్రేప్ ఉంది, బ్రాండెడ్ దుబాయ్ క్రేప్
ఓకే, క్రేప్ ఉంటుంది, కాటన్ ఉంటుంది, అలానే ఇంకా ఫ్యాబ్రిక్స్ ఏమేమి ఉంటాయి డ్రెస్ మెటీరియల్స్లో?
అన్నీ ఉన్నాయి. ఇంకా ఫ్యాన్సీ చాలా ఉన్నాయండి. ఓన్లీ welcome to రండి.
Fancy item. Okay, so ఇవన్నీ కూడా మనకి బేల్స్ అనమాట. ఈ సో ఇవి ఎలా పడతాయి డ్రెస్ మెటీరియల్స్?
ఈ వచ్చి సిక్స్ ఎయిటీ అండి, వర్క్ అండి.
వర్క్. ఓకే, థ్రెడ్ వర్క్లోనే.
ఇది సిక్స్ థ్రెడ్ వర్క్ అండి, సిక్స్ ఎయిటీ పడుతుంది.
ఓకే, ఇలా మనకి కలర్ చార్ట్ వస్తుంది. ఓకే, మనకి ఇవేంటంటే మనకి ఎంత స్టౌట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది క్లాత్ అనేది.
ఈ నో ప్రాబ్లం అండి. దుప్పటా మంచిది వస్తాయి, అన్ని బాగా దుప్పటాలు వస్తాయి, మంచి దుప్పటాలు వస్తాయి, ఫ్యాన్సీ దుప్పటాలు వస్తాయి. ఇక ప్యూర్ కాటన్ అండి. ఇవి అయితే నాలుగు వందల రూపాయలు అండి. ఈ కాటన్ డ్రెస్ అమ్ముకున్న వాళ్ళకి చాలా బెనిఫిట్ అండి.
ఓకే,
ఇంటి దగ్గర అమ్ముకున్న వాళ్ళకి చాలా బెనిఫిట్. ఇవ్వండి త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ లోపు. సో వీటిలో కలర్స్ అవి బాగున్నాయి.
ఇదిగోండి డిజైన్స్ చాలా ఇలా కలర్స్ మేడం.
కలర్ చార్ట్ దుపటాస్ మనకి షిఫాను ఏమేమి వస్తాయి వీటిలో?
ఇది కొద్ది ఫ్యాన్సీ వస్తుంది, ఎక్కువ ఫ్యాన్సీ అండి.
కొంచెం ఫ్యాన్సీ వేర్ వస్తాయా? ఓకే ఓకే, భాగల్పూర్ దుపటాసు వైట్ అండి, వైట్ స్పెషల్ కావాలన్న వాళ్ళకి వైట్.
భాగల్పూర్ దుప్పటాస్ ఇది కూడా స్టాక్ లిమిటెడ్ ఉంది. ఈ రేట్ అయినా ఆగస్టు పదిహేను కదండి వైట్.
అవునవును,
అదే ఈ లిమిటెడ్ స్టాక్ అండి, త్వరగా వెళ్ళిపోతాయి.
ఇవన్నీ లిమిటెడ్ స్టాక్. బట్ ఏంటంటే ఇలాంటి డిజైన్స్ ఇలాంటి మోడల్స్ ఉంటాయని మీకు కంపల్సరీగా చూపిస్తున్నాము.
ఎందుకంటే
చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఇవన్నీ కూడా మనకి డ్రెస్ మెటీరియల్స్ అన్నమాట. మీరు బేల్లో కూడా చూసింటారు.
ఇదిగోండి ఇవి దుప్పడ క్వాలిటీ ప్యూర్ కాటన్, ఇక రియాన్ కాటన్ అండి.
ప్యూర్ కాటనా?
Rayon cotton digital prints, bottom వచ్చి రెండు బాతికి కదండి. మీకు థౌజండ్ రూపీస్ క్వాలిటీ కూడా రెండు మీటర్లు వస్తుంది. ఇది బాటం రెండు బాతికి వస్తుంది, రియాన్ బాటం.
ఓకే ఓకే, భలే ఉంది.
ఇదిగోండి దీంట్లో ముప్పై ఇవ్వండి ఇవ్వండి కలర్స్ చూడండి, వర్క్ వస్తుంది.
చున్నీ కూడా మంచి షిఫాన్ దుపట్టా.
ఎన్ని ఐదు నుంచి ఐదు యాభై లోపు అండి.
ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ ఫిఫ్టీ లోపు.
డిజైన్స్ పెట్టండి
చాలా బాగున్నాయి కలర్స్. సో ఇవన్నీ కూడా మనకి కాంబో సెట్స్ అన్నమాట. కాంబో కాదండి, కలర్స్ వస్తాయి సెట్స్.
కామన్ సెట్.
ఓకే, ఇవన్నీ ఎంత కాస్ట్లో సార్ మనకి?
ఈ మెటీరియల్ అండి కుట్టించుకోండి. ఐదు వందల నుంచి ఐదు యాభై లోపు అండి.
ఫైవ్ ఫిఫ్టీ, ఫైవ్ హండ్రెడ్ నుంచి five fifty.
Five fifty అండి.
Okay, done done.
మంచి సెట్, కలర్ చార్ట్ చాలా బాగున్నాయి.
ఇది చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇదిగోండి, చాలా సూపర్ సేల్ ఉందండి.
ఓకే, అవునవును, మంచి క్యాప్సల్ వేరు, లెనిన్ స్టైల్, మంచి క్రాస్ డిజైన్ అన్నీ చాలా బాగున్నాయి.
అసలు స్టాక్ ఇప్పుడు చాలా మాసం కదండి, స్టాక్ వచ్చిందండి. ఎవరైనా డ్రెస్సులు అమ్ముకున్న వాళ్ళకైతే బెనిఫిట్ చాలా ఉందండి.
ఇవన్నీ కూడా మనకి డ్రెస్ మెటీరియల్స్. సో మీకు వచ్చేసరికి క్వాలిటీ కూడా హెవీగా ఉంటుంది. మీకు కరెక్ట్ అంటే మీకు త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకు కూడా స్టిచ్చింగ్కి సరిపోతుంది చక్కగా.
సరిపోతుంది.
ఇవన్నీ కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ ఫిఫ్టీ దాకా అయితే పడతాయండి. మీరు ఒకటి ఆల్మోస్ట్ చూసారు కదా, మీకు ఒకటి ఓపెన్ చేసి చూపించాము. ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉందండి. షోరూంలో వెళ్తే ఇదే డ్రెస్ మెటీరియల్స్ మనకి టూ థౌసండ్ అలా చెప్తారనమాట. అంత హెవీ క్వాలిటీ అయితే వస్తుంది. మనకి ఏది తీసుకో టాప్ అంతే క్వాలిటీ ఉంటుంది, చున్నీ అలానే మనకి బాటమ్ కూడా అంతే క్వాలిటీ అయితే వస్తుంది. అస్సలు రాజీ పడవసరం లేదండి, సూపర్ అయితే ఉంటుంది కలెక్షన్. నెక్స్ట్ ఇవి ఇవేంటి సార్ మనకి?
నెక్స్ట్ ఇది షిమ్మర్ అండి. ఇది అంతకుముందు మనం ఆల్రెడీ మన దగ్గర ఉంది ఎయిట్ ఫిఫ్టీలో ఉంది. ఇప్పుడు మనకి ఆఫర్లో ఐదు యాభై వచ్చిందండి. దుప్పటి కూడా చాలా బాగుంటుంది.
ఫైవ్ ఫిఫ్టీలో వచ్చింది.
షిమ్మర్ అండి. త్రీ బటన్స్ వస్తాయండి.
షిమ్మర్ డిజిటల్ ప్యాటర్న్ వేర్లో షిమ్మర్ ఫార్టీ సిక్స్ లెంతా?
లెంత్ కూడా ఫార్టీ సిక్స్ లెంత్ వస్తుందండి. మార్కెట్లో ఫార్టీ టూ నుంచి రాదు, మీరు బాగా చెక్ చేసుకోండి. మనది బాటం వచ్చి చాలా బాగుంటుంది.
ఓకే,
కొద్దిగా ఫార్టీ సిక్స్ లెంత్ వస్తుంది.
బాగుంది. దీనికి కాంట్రాస్ట్గా ప్యాంటు అలానే దుపట్టా వస్తుంది.
ఐదు యాభై హోల్సేల్, మీకు కింద కంటే టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా. ఈ దుప్పట వచ్చి నాలుగు వందల రూపాయలు ఉందండి.
ఫోర్ హండ్రెడ్ రూపీస్,
అది నాలుగు వందల రూపాయలు. దుప్పట పెద్ద దుప్పట అండి. ఏంటి టూ ఫార్టీ కటింగ్ చూడండి, సూపర్ dupatta.
two sides వస్తుంది.
సరే ఇదిగోండి.
చాలా బాగుంది.
నెక్స్ట్ బాటిక్ ఉన్నాయండి.
ఇవన్నీ కూడా బాతిక్, బాతిక్లో కింద ఆల్రెడీ మనం ఈ కలర్ అనేది చూసాము, మీకు చాలా బాగుంది బాతిక్లో.
ఇప్పుడు బాతిక్ అంటే రంగన షాప్ అండి.
వీటిలో కలర్స్ కూడా అయితే వచ్చాయండి. ఇవన్నీ కూడా మనకి హెవీ క్వాలిటీతో డ్రెస్ మెటీరియల్స్ అనమాట. ప్రైస్ కూడా మీకు వచ్చేసరికి సెట్ వైజ్గా అమ్ముకునే వాళ్ళకు కూడా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. ఫస్ట్ క్వాలిటీ చూడండి, ఇవన్నీ కూడా మనకి క్వాలిటీ అనేది హెవీగా ఉంటుంది.
షాప్కి వస్తే కస్టమర్ చాలా ఉన్నాయండి మెటీరియల్, చెప్పలేని మెటీరియల్స్ ఉన్నాయండి.
ఓకే సార్, తప్పకుండా.
ఇదిగోండి నెక్స్ట్ మొత్తం అండి హోల్సేల్.
ఇదంతా కూడా మీకు పైన గోడౌన్లో చూపిస్తున్నామండి. మనకు వచ్చేసరికి కింద షాప్ అయితే ఉంటుందన్నమాట.
ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు మా నెక్ నెక్ మోడల్ అండి, కొత్తగా వస్తుంది. మగ్గం వర్కులు అన్ని ఇదిగోండి, మగ్గం వర్కులు వర్కులు చాలా బాగుంది.
Thread work designs.
ప్రతి ఒక్కటి ఇవన్నీ ఎయిట్ ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ లోపు అండి.
ఓకే ఓకే, కొంచెం ఇలా హెవీగా కూడా.
ఇవ్వండి ఇవి ఉంటుంది. ఇది రోమన్ సిల్క్ అంటారండి. రోమన్ సిల్క్ అంటే మన పాలు పోసినా కూడా దిగిపోతాయండి, దిక్కుండా ఉంటుంది. పాలు పాలు పోసినా కూడా స్మూత్గా వెళ్ళిపోతుంది. క్వాలిటీ చూడండి. ఇదిగోండి రోమన్ సిల్క్ అంటారు దీన్ని, ఎక్కడ లేదు మార్కెట్, సూపర్ ఉంటుందండి.
ఓకే
ఇప్పుడు మనం వర్క్ చేయించండి ఎంత తీసుకుంటారు. ఇక్కడ ఎయిట్ ఫిఫ్టీ నుంచి థౌజండ్ రూపీస్ లోపు ఉన్నాయి రకాలండి.
ఓకే సార్, చాలా బాగుంది.
ఇదిగోండి దుప్పట ఫ్యాన్సీ దుప్పట అండి.
ఆల్మోస్ట్ శోభా సిస్టర్ కూడా డ్రెస్ మెటీరియల్స్ వీడి దగ్గరే తీసుకుంటారండి. ఎందుకంటే చాలా బాగుంటాయి. స్టిచ్చింగ్కి కూడా మనకి దుపట్టా కానీ టాప్ కానీ అంత క్వాలిటీ అయితే వస్తాయన్నమాట. మీకు కమ్యూనిటీలో కూడా రీసెంట్గా పోస్ట్ చేసాము అదే పిక్, అంటే మనకు వచ్చేసరికి ఇలాంటి కలర్లోనే డ్రెస్ మెటీరియల్ ఒకటి పర్చేస్ చేసాము వీరి దగ్గర. చాలా బాగుంటుందండి. మీకు సింగిల్ కూడా బేస్ ఉంది, మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు. మీకు కింద కౌంటర్ అనేది ఉంటుందన్నమాట.
దుప్పట పెద్ద పార్టీ
పైన వచ్చేసరికి అంత హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి. వీటిలో కలర్స్ ఏమన్నా వస్తాయా?
ఉన్నాయండి, కలర్స్ చాలా ఉన్నాయండి వస్తుంది.
ఇట్లా కలర్స్ కూడా వస్తాయి అనమాట. ఇది దుపట్టా వస్తుంది.
ఇదిగోండి ఇదిగోండి
సో ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ భలే ఉన్నాయి అన్నీ కూడాను.
ఇది సింగిల్ కలర్ అండి.
సింగిల్ కలర్ ప్యాటర్నా? ఓకే,
ఇదిగోండి చాలా బాగుంటాయి.
కొన్ని టూ కలర్స్ మ్యాచింగ్.
ఓకే.
ఇది అసలు చాలా డీసెంట్ కలర్ అండి. మనసుకి ప్రశాంతంగా ఉంటుంది ఈ కలర్ వేసుకుంటే, కుట్టించుకుంటే డ్రెస్ సూపర్ ఉంటుంది.
Okay okay nice colour chart.
ఇంటర్వ్యూలు మనకి వస్తాయండి బాగా, చాలా బాగుంటుంది ఇంటర్వ్యూలకి.
ఇంటర్వ్యూస్ వాళ్ళకి. అవునవును, ప్రజెంట్ జాబ్ ఎవరైనా అప్లై చేసిన వాళ్ళకి చక్కగా ఇలాంటి
ఒకప్పుడు ఇంటర్వ్యూలు అంటే హ్యాండ్లూమ్ తీసుకున్నారు పిల్లలు, ఇప్పుడు పిల్లలు హ్యాండ్లూమ్ ఇష్టపడట్లా, ఇలా ఫ్యాన్సీ ఐటమ్ ఇష్టపడుతున్నారండి.
Fancy item.
అది
ఓకే, సో మీకు ఇలా చూస్తున్నారు కదా, dress materials, dresses, three piece set, tops, leggings, dupattas అన్నీ కూడా రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ అయితే మీకు అవైలబిలిటీ ఉంటాయన్నమాట. చక్కగా షాప్కి విజిట్ చేయండి. క్రేప్ ఫ్యాబ్రిక్లో night dresses, night suits, nighties అన్నీ కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా మీకు కొత్తగా స్టాక్ వచ్చిన బేల్లో డ్రెస్ మెటీరియల్స్ అనమాట. భలే ఉంది. ఏం క్వాలిటీ సార్ ఇది?
సరే, ఇది స్మూత్, ఇది కొత్తగా వస్తుంది రియల్ స్పెషల్ క్వాలిటీ క్వాలిటీ మగ్గం వర్క్ వస్తుంది.
రేయాన్లో స్పెషలా? చాలా బాగుంది, మంచి పర్ల్స్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది.
ఇది థౌజండ్ రూపీస్ అండి, థౌజండ్ రూపీస్. ఇదిగోండి, ఇది ఇక్కడికి వస్తే చాలా నైట్ డ్రెస్సులు ఉన్నాయండి మా దగ్గర.
నైస్ షర్ట్. అవునవును, నైట్ డ్రెస్సెస్
ఇదిగోండి మొత్తం నైట్ మేడం కొత్త ఐటమ్ వచ్చింది, అక్కో వర్క్ అని సూపర్ సేల్ ఉందండి. సో మనం టూ మంత్స్ వెయిట్ చేస్తున్నాం, ఇప్పుడు వచ్చింది స్టాక్ అండి.
హకోబా వర్క్. ఓకే
శ్రావణ మాసంకి వచ్చిందండి. అది చాలా బాగుంది వర్క్ చూడండి, లైట్ సీక్వెన్స్ వర్క్ ప్లస్ ఇవ్వండి చూడండి చాలా బాగుంది.
ఓకే, బాగుంది. టాప్ అంతా కూడా ఇదంతా కూడా మనకు వచ్చేసరికి హకోబా వర్క్ అయితే అంటారండి. మీకు మిర్రర్ వర్క్ వస్తుంది, మంచి ఫ్లోరల్ డిజైన్లు అయితే ఉంటుంది అనమాట మనకి.
దీనిలో కలర్ చార్ట్ చూపిస్తానండి, బాటమ్ మొత్తం ఉంటుందండి.
ఇది టాప్, చున్నీ, దుపట్టా కూడా వస్తుంది. దీనికి వచ్చేసరికి ఫ్యాంటీ కలర్ అయితే ఇచ్చారు.
దుప్పట కూడా చాలా ఇవ్వండి మేడం, ఇది హోల్సేల్ బండి ఇప్పుడే వచ్చింది స్టాకు.
అవును, ఓకే సార్.
ఇవ్వండి దుప్పటా చూడండి ఎంత పెద్ద దుప్పట, ఆఫీస్కి వాళ్ళకి చాలా బెనిఫిట్ అండి. ఇవ్వండి టూ అండ్ హాఫ్ కటింగ్ అండి దుప్పటా.
Two and half, అవును, బిగ్ దుపట్టా వచ్చింది.
దుప్పటా ఇదిగోండి, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఏంటంటే దుప్పటాలు మంచి లైక్ చేస్తున్నారు.
టూ అండ్ హాఫ్ కటింగ్, మంచి డిజిటల్ ప్యాటర్న్ వేరే.
ఇదిగోండి ఇలా ఆఫీస్ వాళ్ళు ఎక్కువ దుప్పటాలు లైక్ చేస్తున్నారు.
అవును, బాగుంటుంది.
అసలు మార్కెట్ ఎక్కడా లేదండి. ఈ ఐటమ్ బాగుందండి. ఇదిగోండి కలర్ చార్ట్ మేడం, ఇదిగోండి ఇదిగోండి కలర్ చార్ట్.
వీటిలో కలర్స్ వస్తాయా? సో ఇవన్నీ కూడా వీటిలో కలర్ చార్ట్. Nice sir.
ఏం లేదు, ఎక్కువ చూపించే టైం లేదండి, మీరు అడిగా అని చెప్పి చూపిస్తున్నాండి. కస్టమర్ల కోసం కొద్దిగా కష్టపడుతున్నామండి. ఐటమ్ బాగుందండి.
సో మన కస్టమర్స్ ప్రీవియస్ వీడియో పెట్టినప్పుడు కూడా అడిగారండి. అప్పుడు మనకి హకోబా వర్క్, కూల్ చార్ట్స్ బాగా పెట్టామన్నమాట. ఇవి బాగా ట్రెండ్ అయినాయి, మళ్ళీ రీస్టాక్ అయితే అయిపోయినాయి. మీకోసం అయితే హోల్సేల్గా తీసుకునే వాళ్ళు చక్కగా విజిట్ చేయొచ్చు. ఇంకా వీటిల్లోనే రెగ్యులర్గా వాడుతున్నాం అన్న వాళ్ళు రిటైల్గా కూడా ట్రై చేయొచ్చు అనమాట. ఇవన్నీ కూడా మంచిగా మనకి బేల్ ఫుల్ స్టాక్ అయితే వచ్చేసేసింది, ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఇవి టూ కలర్స్ మ్యాచింగ్ అండి.
డబల్ కలర్ మ్యాచింగా?
ఇప్పుడంతా టూ కలర్స్ మ్యాచింగ్ అండి. ఇదిగోండి two colours matching
Okay, nice one. ఇలా మనకు వచ్చేసరికి సెట్కి ఫోర్ వస్తాయి. ఒక కలర్ ఒకటి వస్తుంది, ఇంకో కలర్ ఇంకోటి వస్తుంది.
ఫోర్ వస్తాయండి. ఇప్పుడు ఇప్పుడు కొత్తగా సింగిల్ టూ కలర్స్ మ్యాచింగ్ అండి.
టూ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
ఇప్పుడు ప్రెజెంట్ లేటెస్ట్. ఇప్పుడు అక్క చెల్లి ఇద్దరు అనుకోండి, ఫంక్షన్ అనుకోండి, టూ కలర్స్ అది దానికోసం అండి.
ట్విన్స్ ఎవరైనా అవును వేసేసుకోవచ్చు. అవును, బాగుంటుంది. ఎవరైనా సిస్టర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఒకటే లాంటి డ్రెస్ మెటీరియల్స్ ఇలా కుట్టించుకోవాలంటే ఈజీగా.
మొన్న మీ శోభా మేడం గారు అడిగారండి ఇవి కావాలని, పాప శ్రావణ మాసం అడిగారు, ఇప్పుడు వచ్చి లేట్గా వచ్చింది స్టాకు.
అవును అవును, Nice stock.
చాలా బాగుంది. శోభా మేడం గారు అడిగారు.
ఇలాంటి ప్యాటర్న్స్ ఆల్రెడీ మనం యూస్ చేసామండి.
ఇప్పుడు మేడం గారు ఎక్కువ డ్రెస్ మెట్లు కుట్టించుకున్నారు.
అవును,
ఇదో టాప్స్ కుట్టి ఇప్పుడు మేడం గారు అంతా డ్రెస్ మెట్లు ఇష్టపడుతున్నారు ఎక్కువ.
బాగుంటాయండి, చాలా బాగుంటాయి డ్రెస్ మెటీరియల్స్. మీకు కంఫర్టబుల్గా కుట్టించుకోవచ్చు అనమాట. మంచి డిజైన్స్తో, మంచి ప్యాటర్న్స్తో బ్యూటిఫుల్గా అయితే ఉంటాయి. వీటిలో డార్క్ కలర్స్ కదా, ఇవి కూడా హకోబా వర్క్లోనే మనకి డార్క్ ప్యాటర్న్.
డార్క్ వస్తుంది, సూపర్ అండి.
ఇందాక లైట్ చూసాము, మిర్రర్ వర్క్ వస్తుంది.
ఇక చిన్న బావి అండి, మిర్రర్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుందండి.
అవును, ఓకే. ఇవన్నీ కూడా మంచి బేల్ స్టాక్ అయితే వచ్చేసేసింది.
మార్కెట్ ఎక్కడ లేదండి.
ఇవన్నీ మంచి ఫ్యాన్సీ వేర్ కలెక్షన్ అండి. దుపటాస్ కానీ, టాప్ కానీ, బాటమ్స్ కానీ అన్ని కూడా ప్యూర్ క్వాలిటీ అయితే ఉంటాయన్నమాట. మీకు ఎన్ని ఇయర్స్ అంటే వామ్మో ఈ డ్రెస్ ఎన్ని ఇయర్స్ వచ్చిందా అని చెప్పని అనుకునేటట్టు ఉంటాయి క్వాలిటీ మాత్రం.
ఇదిగోండి చూడండి ఎంత ఫ్యాన్సీ.
బాగుంది.
ఇవి ఇంటర్వ్యూలు కూడా మనకి వస్తాయి మెటీరియల్ మేడం.
అవును,
ఇదిగో దుప్పటా చూడండి, ఓపెన్ చేస్తాను. శ్రావణ మాసం స్పెషల్ అండి, కస్టమర్ల కోసం అండి.
శ్రావణ మాసం స్పెషల్,
ఇవి కొనుక్కోండి, చాలా బాగుంటాయండి.
చాలా బాగున్నాయి.
అదిగండి దుప్పటా చూడండి, సూపర్ లిమిటెడ్ స్టాక్ ఉందండి.
డిస్ట లిమిటెడ్.
కావాల్సిన అర్జెంట్ ఆర్డర్ పెట్టుకోవాలా.
ఓకే ఓకే
ఇవ్వండి సూపర్ దుప్పటాలు. ఇదిగోండి, ఇలా వదిలితే గాలి వెళ్ళిపోతుంది దుప్పటా, అలా వదిలేస్తుంది.
చాలా బాగుంది.
ఇదిగోండి చాలా ఫైన్గా ఉంది చూడండి అది.
అవును, లైట్ వెయిట్. Nice sir.
Okay ఏంటి నైట్ డ్రెస్లో చాలా బాగుంది క్వాలిటీ, అసలు ఎక్స్పర్ట్ క్వాలిటీ అండి. కొద్దిగా అంటే కస్టమర్ నా రేట్ ఎక్కువ పెట్టుకోవాలా, ఆన్లైన్ క్వాలిటీ. మీకు హోల్సేల్ వచ్చి ఆరు యాభైలో వస్తాయండి. ఇవి సిక్స్ కానీ సిక్స్ ఫిఫ్టీ పడతాయి.
ఓకే,
M L X L double X L export quality.
export quality.
అసలు ఈ డిజైన్స్ ఈ టేస్ట్ ఎక్కడ లేదు మార్కెట్లో, చాలా ఫైన్గా ఉంది. ఇది బ్యాగ్ వచ్చి ఎయిట్ పీస్ వస్తాయండి. ఇదిగోండి ఈ మొత్తం బ్యాగ్స్ అండి,
మంచి షోరూమ్ టేస్ట్. ఎయిట్ పీసెసా? ఓకే, బ్యాగ్ వస్తుంది అది.
బ్యాగ్ వస్తుంది. దీంట్లో M L X L double X L madam, M L X L ఉన్నాయండి.
Okay okay, M L double X L దాకా ఉంది. Okay okay okay
ఇదిగోండి సిక్స్ పీస్ మేడం. బ్యాగ్ వచ్చి సిక్స్ తీసుకుంటే six ఫిఫ్టీకి వస్తాయి.
okay, షుబూరి మంచి బాగున్నాయి కలర్స్.
One piece extra ten percent extra అండి.
సో ఇలా మనకి army green, లిచీ బ్రాండ్, nice.
ఇది లిచ్చి బ్రాండ్ అండి. ఇది మామూలుగా అయితే బయట పన్నెండు వందల రూపాయలు అమ్ముతారండి. మన దగ్గర అయితే హోల్సేల్ రేట్ చాలా తక్కువ పడుతుందండి.
Okay,
ఇది బయట ఎక్కువ అమ్ముతారు.
double X L దాకా ఉంటుందా?
M L X L double X L అండి.
ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ చాలా బాగున్నాయి.
అసలు లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఎవరైనా కాల్ చెప్పమనండి, ఫుల్ డిమాండ్. ఇప్పుడు కాలేజీలో ఇప్పుడు ఏంది సిక్స్ పీస్ అండి.
హోల్సేల్గా బ్యాగ్ బ్యాగ్ తీసుకోవచ్చు. బ్యాగ్ వచ్చి ఎన్ని పీసులు వస్తాయి? సిక్స్ పీసెస్ వస్తాయి.
ఇప్పుడు ఏంటంటే చాలామంది హాస్టల్ చేరే వాళ్ళందరూ తీసుకున్నారండి.
ఫుల్ ఫైన్గా ఉన్నాయి.
క్రేప్ డ్రెస్సులు నైట్ డ్రెస్సులు తీసుకుంటారండి ఎక్కువ.
Okay okay, next one
ఇదండి ఇదండి ఇది కావాలంటే ఉంటాయండి. షర్ట్ టైప్ అండి.
coat model, shirt type.
Shirt type కూడా దీంట్లో కలర్స్ ఉన్నాయండి.
అవునవును,
సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఇవ్వండి బాక్స్ ఐటమ్ సిక్స్ అండి.
ఇది బాక్స్ ఐటమ్ వస్తుంది ఇట్లా. Okay sir.
ఈ సేల్ చేసుకుని చాలా బెనిఫిట్ ఎక్కువ ఉంది. రండి అది
సోఫియా చాలా బాగున్నాయి, బ్రాండెడ్ కంపెనీ. సో ఇవన్నీ కూడా ఇలాంటి మోడల్స్ అయితే వస్తాయన్నమాట. మీకు బాక్స్ కలర్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. ఇది ఎంత ప్రైస్లో పడుతుంది సార్?
ఈ five fifty rupees అండి wholesale rate.
Five fifty rupees. Nice one.
నమస్తే అండి. ఇది మా తాతగారు షాప్ అండి. ఆయన చాలా గొప్ప మనిషి అండి తాతగారు, చాలా విశేషమైన తాతగారు. ఈయన మనం చెప్పుకోవాలని చాలా చెప్పినా కూడా విశేషం, మనసు ప్రశాంతంగా ఉంటుందండి. మీరు ఏమైనా కావాలని ఐటమ్స్ రండి. ఇది మా షాప్కి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి పెట్టామండి. డ్రెస్ పెట్టి షాప్ ఇచ్చే కదా. రంగన్న బాబు అంటే చాలా పేరండి. ఇదిగో మా తాతగారు రంగన్న బాబు గారు. మేము షాప్ పేరు రంగన్న పంజాబీ డ్రెస్ పెట్టి పెట్టుకున్నాము.
Ranganna Babu గారు, అవును,
అది మా తాతగారు గొప్ప విశేషం.
తప్పకుండా.
వాసవి మార్కెట్లో పదిహేడు పద్దెనిమిది అండి రంగన్న డ్రెస్ పెట్టి అంటే చాలా ఐటమ్స్ బాగుంటాయి.
Okay,
ఏంటంటే మేము క్వాలిటీ ఇస్తామండి మెయిన్ ఫస్ట్. బయట లాగా చెప్పం.
quality.
మాకు డ్రెస్ పెట్లు, tops, leggings.
Okay
Next dress tops three X L, four X L, five X L వస్తున్నాయండి. వచ్చి అయిపోతుంది స్టాకు, మళ్ళీ నెక్స్ట్ వీక్ వస్తున్నాయండి.
okay sir,
old tops చూపిస్తాను నెక్స్ట్ వీక్ మొత్తం బుల్లెట్ లాంటి ఐటమ్ చూపిస్తాను మీకు tops.
okay sir, only tops.
okay Okay నమస్తే అండి.
నమస్తే sir.
కస్టమర్లకి ఆగస్టు పదిహేను శుభాకాంక్షలు అండి.
Thank you sir.
మర్చిపోకండి అండి.
Okay sir,
పైన హోల్సేల్, కింద కౌంటర్ ఉందండి మాది. మీకు Reasonable ఇస్తాం.
okay sir.
మన బస్ స్టాండ్ వన్ కిలోమీటర్ అండి. ఓకే.